సిట్టుకే Harish Rao గారు 100 ప్రశ్నలు అడిగిండట. అసలు ఇంత ఆయనకు అంత టైం ఇస్తారా? నోరు తెరవనిస్తారా? ఇగో నేనే సిట్ను 100 ప్రశ్నలు అడిగా, నేనేమైనా అప్పుడు హోంమంత్రిగా చేశానా? అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ డీజీపీని విచారించాలి. రేవంత్ దమ్ముంటే నా విచారణ వీడియోలు బయట పెట్టు, ధైర్యం ఉంటే మమ్మల్ని రాజకీయంగా ఎదుర్కో. Harish Rao అంటున్న మాటలు ఏంటంటే, ఇక్కడ అప్పటి ఇంటెలిజెన్సీ డీజీపీని విచారించాలంటారు కదా, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పోలీస్ అధికారులు ఎవరి గుప్పెట్ల పనిచేసారు Harish Rao గారు? కనుసైగలల్లా, మీ కనుసైగలల్లా పోలీస్ యంత్రాంగం మొత్తం పనిచేసిందా చేయలేదా? మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతలకైనా ఎవరికైనా ఎంత ఇబ్బంది పెట్టిరో తెలియదా? నేనే సిట్ను 100 ప్రశ్నలు అసలు మీరు అడగడానికి ఛాన్స్ ఇస్తారా? వాళ్ళు వీడియోలు బయట పెట్టాలి అంటారు కదా, టైం వచ్చినప్పుడు అన్ని బయటకు వస్తాయి. టైం వచ్చినప్పుడు ఎవరెవరు బాధ్యులు ఉన్నారు, ఏంది, ఎవరెవరు పన్నం, ఆ కథ ఎవరు చేసిర్రు, ఆ ఫోన్ ట్యాపింగ్ అంతా తీసుకొచ్చింది ఎవరు, ఎవడన్నా సిగ్గుండాలే. తెలంగాణ రాష్ట్రంలో జడ్జీల ఫోన్ లేనుడు, వ్యాపారవేత్తల ఫోన్ లేనుడు, ఇంత అధ్వానంగా తయారై మీరు చేసిర్రు. ఇంకేమనంటే మేము సక్కంగా ఉన్న నిత్యంగా ఈడ సార్ చెప్తూనే ఉన్నాడు, అవసరమైతే మళ్ళీ విచారణకు రావాలి. ఈ విషయాన్ని Harish Rao కు చెప్పాము. ఆయన అభ్యర్థన మేరకే విచారణ త్వరగా ముగించాము. చూసిర్రా, నీకు సంబంధించిన మీరు చెప్పినట్టే విచారణ తొందరగా ముగించిరట. ఇక బయట ఇక ఈ జోకుడు బ్యాచ్ ఉంటాయి కదా బయట, ఓ మా సార్ను తీసుకుపోయిర్రు, ఈ 7 గంటలు అవుతుంది, 5 గంటలు అవుతుంది అని చెప్తుర్రు. అసలు నిన్న జరిగిన సంఘటనలు ఆడికి పోయిన వాళ్ళు మొత్తం అసలు ఎవరన్నా Harish Rao ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు తప్ప, ఆ భజన చేసే బ్యాచ్ తప్ప ప్రజలు ఎవరైనా పోయిర్రా? అంత చిత్తశుద్ధి ఉంటే మా నాయకుడు ఇట్లా అదే మా నాయకుడిని ఇట్లా విచారణ పిలుస్తున్నారు అంటే ప్రజలు పోయిర్రా? కేవలం బీఆర్ఎస్ పార్టీని జోక్కుంటా Harish Rao దగ్గర లబ్ధి పొందిన వాళ్ళు తప్ప ఆడ ఎవరు కూడా కనిపించలే. ఈయన అంటాడు నేనే 100 ప్రశ్నలు అడిగినా ఈయన అంటాడు, ఈయననేమో సారు ఆయన అవసరం, ఆయన చెప్పిన టైంలోనే మేము ఆయన పంపించినాం ముగించినాం అని చెప్పి సిపి సర్జనర్ సార్ చెప్తుండు. అంటే ఇలా దీన్ని బట్టి చూస్తే ఏంది క్లారిటీ అర్థమవుతుంది కదా. ఆయనను ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా, ఎలాంటి ఫోర్స్ చేయకుండా ఆయన చెప్పిన విధంగానే మేము ముగించినామని చెప్తుర్రు. కార్యకర్తలారా, మీరు ఎవరి కోసమో ఇక సించుకొని కోసుకొని ఇది చేసి అది చేసి ఆ రోడ్ల మీద పోయి మీ టైం వేస్ట్ చేసుకున్నారు తప్ప ఏం కూడా లేదు. ఆయనంతలో ఆయన పోతాడు లోపల, ఆయనకు నీళ్లు ఇవ్వకుండా టిఫిన్లు పెట్టకుండా ఛాయ్ లేకుండా ఏం విచారణ ఎవరు జరపరు, అన్ని మంచిగా ఉంటాయి. మీరు పోయిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే రోడ్ల మీద బతుకులు మీ అవుతాయి, గుర్తుపెట్టుకోరు మంచిగా జర.